భారీ వర్షాలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న రాష్ట్ర ప్రజలకు బీజేపీ అండగా నిలుస్తోందని మల్కాజ్గిరి MP Etela Rajender పేర్కొన్నారు. చనిపోయిన వారి కుటుంబాలకు ఆర్థిక సహకారం అందించాలని, దెబ్బతిన్న పంటలకు పరిహారం చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలలో మొక్కజొన్న పంట చేతికొచ్చే సమయంలో భారీగా దెబ్బతిన్నదని ఎంపీ వెల్లడించారు. వరద బాధితులకు తోడుగా బీజేపీ కార్యకర్తలు నిలుస్తున్నారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుందన్నారు. రాజకీయాలకు సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందని ఈటల రాజేందర్ స్పష్టం చేశారు.
ఇవాళ అన్నిటికంటే ఎక్కువ నష్టపోయింది మక్క పంట. ఎందుకంటే ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ ఈ ప్రాంతాలన్నీ కూడా ఎక్కువ మక్క పంట కాబట్టి చేతి కాడికి వచ్చిన పంట, ఏదో 2 నెలల పంటను నెల పైన పంట కాకుండా చేతి కాడికి వచ్చి నోటి కాడికి వచ్చిన పంట కొట్టుకుపోయింది కాబట్టి తక్షణమే వాటికి అసెస్మెంట్ చేసి రైతాంగానికి సాయం అందించాలని చెప్పి కోరుతాను. ఇల్లు కూలిపోవడం వల్ల ఎవరైతుందో ఆ కూలిపోయినటువంటి ఇళ్ళన్నీ కూడా అసెస్ చేసి తక్షణ సాయం ఇవ్వడమే కాకుండా మళ్ళీ వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేయించాలని కట్టు బట్టలతో బయటకు వచ్చింది. వాళ్ళందరూ కూడా ఏదో 10,000 రూపాయలు 20,000 రూపాయల సాయం కాకుండా వాళ్ళకు పెద్ద మొత్తంలో సహకారం అందించి వాళ్ళు దొంగటిల్లకుండా వాళ్ళు రోడ్ల మీద పడకుండా ఆదుకోవాలని చెప్పి నేను కోరుతాను. సంపూర్ణంగా రెస్టోర్ అయ్యేంత వరకు ప్రభుత్వం సహకరించాలని చెప్పి కోరుతాను.